METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. తెలంగాణ దిక్కర స్వరానికి నిలువద్దటం మహిళా లోకానికి స్ఫూర్తి ప్రదాత వీర వనిత చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా మంచిర్యాల జిల్లా మందమర్రి పాత బస్టాండ్లో మహనీయురాలి చిత్రపటానికి పూలమాలలు వేసి తెలంగాణ రజక వృత్తిదారుల సంఘ ఆధ్వర్యంలో నివాళులర్పించారు. పాత బస్టాండ్ వర్తక వ్యాపార సంఘ అధ్యక్షుడు వడ్లకొండ కనుకయ్య, సంఘ రాష్ట్ర కమిటీ సభ్యులు సంగెపు హనుమంతు, ముస్కే చందర్ భాగ్య మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాటంలో చాకలి ఐలమ్మ పాత్ర అత్యంత కీలకమన్నారు. ఈ కార్యక్రమంలో రజక సంఘ సభ్యులు గుడికందుల రమేష్, దురిశెట్టి రాములు పాల్గొన్నారు.
ఈరోజు నైజాం సర్కారుపై వీరోచిత పోరాటం చేసి అసువులు బాసినటువంటి చాకలి ఐలమ్మ జయంతి కార్యక్రమాన్ని రజక సంఘం ఆధ్వర్యంలో మందమర్రిలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆమె ఆశయ సాధన కోసం మనందరం ప్రతి ఒక్కరం పనిచేయాలి. ముఖ్యంగా మహిళలు ఏదైతే ఇప్పుడు జరుగుతున్న అగత్యాలు, అత్యాచారాలు ఏవైతున్నాయో వాటిని ఎదుర్కొనేందుకు ఐలమ్మ పోరాట స్ఫూర్తిగా తీసుకొని ఆమె ఏనా ఏనాడైతే తెగించి పోరాటం చేసిందో అదే తెగువతోని మహిళలు ముందుకు సాగాలని మా రజక సంఘం తరఫున కోరుతున్నాం.
మా వారసులారుగా ఆమె చేసిన ఆశయాలకు ఇంకా ముందు ముందు ఎన్నో చేసి రజక సంఘం ఒక ఐక్యతగా బీసీ సంఘాలు అందరూ కలిసి ఐక్యత పోరాడి చాకలి ఐలమ్మ పోరాటం అంటే ఏంటిది, ఆమె ఏ విధంగా పోరాటం చేసింది, దాన్ని స్ఫూర్తిగా మనం తీసుకొని మనం కూడా స్ఫూర్తి ఐక్యతతో ఉండాలని చెప్పి మా మందమర్రి పట్టణ రజకులందరూ కోరుతున్నాను. ఇలాంటి జయంతులు చాలా చేసుకోవాలి మనం. ఇలాంటి చిన్న చిన్నగా మనం ఏం మనసులో పెట్టుకోకుండా ఐలమ్మ జయంతి ఘనంగా జయంతి కానీ వర్ధంతి కానీ చాలా ఘనంగా చేసి మనం అంటే చాటుకోవాలని చెప్పి కోరుతున్నాను. జై రజక. జై రజక.